అందరికీ నమస్తే. ఎట్లుర్రు అంతా మంచేనా? నేను అప్పుడప్పుడు అట్లా మెరుపుతీగ లేకొచ్చి పోతుంటా కదా అన్నట్టు తెలంగాణ లీడర్లు ఊకే తిరుపతి పోయినప్పుడల్లా మా సిఫార్సు లెటర్లను టీటీడీలు కాంతలేరని అంటారు కదా. ఈ నెల ఇరవై నాలుగు తారీఖు నుంచి ప్రతి సోమ మంగళవారాలలో తెలంగాణ లీడర్ల సిఫార్సు లెటర్ల మీద విఐపి బ్రేక్ దర్శనం తీసుకునే సౌలత్ చేసిరట. ఇక అట్లనే బుధవారం బేస్తారం ఏమో మూడు వందల రూపాయల టికెట్ దర్శనం చేసుకోవచ్చట. మంచి ముచ్చట చెప్పినా కదా. ఇక అసంటి ముచ్చట్లే ఇంకా ఉన్నాయి, అవన్నీ చూసే ముంగట ఏం చేయాలి? బంగారం ధరలు ఎట్లా రోజుకు తీరులా మారుతున్నాయో రైతులు పండించే పంటల ధరలు కూడా గట్లనే మారుతున్నాయి. ఓసారి రైతులను లక్షాధికారులను చేస్తే ఓసారి పెట్టుబడి పైసలు కూడా రాకుండా చేస్తున్నాయి. మిర్చి పసుపు పంటల ధరలు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు నిరుడు మిర్చికి ఎంత రేటు ఉంటుండే ఏం కథ, ఈ తాప మాత్రం సగానికి సగం తిరిగిపోయింది ధర. అసొంటి మిర్చి రైతులను సర్కారు ఆదుకోవాలనుకుంటా కారు పార్టీ ఎమ్మెల్సీలు కారం మంటలను కూడా లెక్క చేయకుండా ఏం చేసిరో చూడురియా. సుడురి ఎర్ర బంగారు హారాలు ఎట్ల మేడలేసుకున్నారో కారు పార్టీ ఎమ్మెల్సీలు. మనిషికో ప్లకార్డు పట్టుకున్నారు కదా, ఎడమ నుంచి కుడికి చదువుకుంటూ వద్దాం ఓసారి. మిర్చి పంట విదేశీ ఎగుమతికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మధుసూదనాచారి సారేమో తెలంగాణలో రైతుల మిర్చి పంటకు వెంటనే ఇరవై ఐదు వేల గిట్టుబాటు ధర ప్రకటించాలి. సత్యవతి మేడం కూడా అదే ప్లకార్డు పట్టుకున్నది, కవితక్క చేతిలో కూడా అదే ఉన్నది. ఇక డేరింగ్ అండ్ డాషింగ్ అసలు తెలంగాణకు హోంమంత్రి ఒకైనా ఉన్నాడు అనే ముచ్చట ప్రజలు కూడా మర్చిపోయి హాయిగా ఉండేటట్టు చేసిన మహమూద్ అలీ సారేమో మిర్చి పంటను సుగంధ ద్రవ్యాల బోర్డు నుంచి ఆహార పంటల జాబితాలకు చేర్చాలని రాసిన కాగితం పట్టుకున్నాడు. దిలీప్ అన్నేమో తెలంగాణలో మిర్చి బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలని ప్లకార్డు పట్టుకున్నాడు. ఇక ఈ అన్నేమో నాఫేడు మార్క్ఫేడు ద్వారా ప్రభుత్వం మిర్చి పంటను కొనాలి అనుకుంటా కాగితం పట్టుకున్నాడు. అరే మధుసూదనాచారి సార్కు ఎండదగడ తలుగుతున్నట్టున్నది, నెతికాటం ప్లకార్డు పట్టుకున్నట్టున్నాడు. వీడియోలు తీసే మాధవన జర కిందికని పట్టుకోరా అదిరి సారు. అన్నలు మీరు జల్దీ వీడియోలు తీసుకోవాలి, అసలే ఎండ ఎక్కువ కొడుతున్నది, జర నీడకు రాకపోయారు సారు. షబ్బాష్, కానీ మిర్చి ఘాట వస్తలేదా సారు? మంచిగా బంతిపూల దండలేసుకున్నట్టే మిర్చి దండలేసుకున్న చిన్నగా దగ్గు కూడా వస్తలేదు. మండలి మీటింగ్కు పోయే ముంగట జరసేపు ఇట్లా కాగితాలు పట్టుకొని కారం మిరపకాయల దండలేసుకొని నిరసన చేసిర్రు ఇట్లా కారు పార్టీ ఎమ్మెల్సీలు. పదేళ్ళు మీరే పవర్లు ఉంటిరి, మరి ఇవన్నీ మీరే చేసి ఉంటే ఇట్లా ప్లకార్డులు పట్టుకొని అధికార పార్టీని అడిగే అక్కెరలేకపోతుండే ఇయ్యాల కదా అని అనుకుంటురట ఇలా నిరసన చూసిన మిర్చి రైతులు.
ఇరవై ఐదు వేల మద్దతు ధరను, ఇరవై ఐదు వేల మద్దతు ధరను, ఇరవై ఐదు వేల మద్దతు ధరను, ఇరవై ఐదు వేల మద్దతు ధరను.
పరీక్షలు అయ్యే టైంలో పిల్లలకి ఎంత పరిశానలు ఉంటాయి, ఏం కథ, పేపర్ ఎట్లా వస్తుందో, చదివిన ప్రశ్నలు వస్తే పర్వాలేదు, హార్డ్ క్వశ్చన్లు వస్తే ఎట్లా, పరీక్ష మంచిగా రాస్తానో లేదో అనే టెన్షనే ఉంటుంది. పరీక్ష సెంటర్ పోతే అందుకు బండ్లు ఎక్కి బస్సులు ఎక్కి టైంకు చేరుకోవాలి. ఇక పరీక్ష సెంటర్ పోయినాక నెంబర్ ప్రకారంగా సీటు ఏ రూమ్లో పడ్డదో అని ఎత్తుక్కోవాలి. ఇవే పెద్ద టెన్షన్లు అంటే గోటి చుట్టూ రోకటి పోటు లెక్క పాపం పిల్లగాళ్ళను పరిస్థితులు కూడా పగబడుతున్నాయి. పరీక్షలు రాసే పిల్లగాళ్ళకి ఏంది గోస? తూర్పుగోదావరి జిల్లా అనపర్తి కాడ హాస్టల్ నుండి పదో తరగతి చదువుకుంటున్న నిస్సి అనే ఈ పిల్లగాడు హాస్టల్లో చెట్టు కింద కూర్చొని చదువుతుంటే పాము కాటేసిందట. దబ్బున ప్రిన్సిపల్ సార్ దవాఖానకేసుకొని పోయిండు. పిల్లగానికి గండం తప్పినట్టు అయిపోయింది. ఇక తెల్లారి చేతికి పట్టేసుకునే వచ్చి ఇట్లా పరీక్ష రాసిండు. ఆ పిల్లగాని ముచ్చట అట్లున్నదా? అంబేద్కర్ కోనసీమ జిల్లాల చూడురి, స్కూల్లో పదో తరగతి పరీక్షల సెంటర్ వేసిరంటే పిల్లలకు ఎసొంటి తిప్పలు రాకుండా ఎంత ముందుగా ఏర్పాట్లు చేసుకోవాలి. కానీ అవేం పట్టనట్టే ఉన్నారు అమలాపురంలో గర్ల్స్ హై స్కూల్లో సార్లు. తొమ్మిదింటికి పరీక్ష అయితే అప్పటిదాకా ఏ గుడ్డి గుర్రం పనులు తోమిరో కానీ అప్పటికప్పుడు కూలీలను పిలిపించి క్లాస్ రూమ్లో సిమెంట్ బస్తాలు తీపిచ్చిర్రు. ఇట్లా ఇది నిర్లక్ష్యం కాకుంటే ఏంది? సిమెంట్ బస్తాలు ఉన్న రూమ్లో పిల్లగాళ్ళని కూర్చోబెడతాం అన్నప్పుడు ముందుగాలే వాటిని తీసి వేరే కాడ పెట్టాలి కదా, ఆ పని చేయలేదు. తొమ్మిదింటికి పరీక్ష అయితే ఆ టైంకే వచ్చి బస్తాలు తీపిచ్చిర్రు నిమ్మలంగా. ఆ బస్తాలు తీసేదాకా పిల్లగాళ్ళు బయటనే నిలబడ్డారు. ఓ దిక్కు టైం అయిపోతుందనే టెన్షన్, పేపర్ ఎట్లా రాయాలి ఏం కథ అని ఎంత పరిశానలు ఉంటారు పిల్లగాళ్ళు. కొద్దిగా ఉండద్దా సార్లకు మేడాలకని పిల్లగాళ్ళ పేరెంట్స్ మండిపడుతున్నారు. విద్యాశాఖ అధికారుల ఏర్పాట్లు గా తీరులో ఏడిచినాయని తిడుతున్నారు. ఇక అక్కడి కథ అట్లున్నదా? తెలంగాణ ఇంటర్ బోర్డు వాళ్ళు అయితే మళ్ళీ మాకు మేమే సాటే అనిపించుకున్నారు. కరీంనగర్లో ఉన్న ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీ ఎగ్జామ్ సెంటర్లో ఇంటర్ పరీక్ష రాస్తుంటే సీలింగ్ ఫ్యాను పిడాత ఊడిపడి ఇగో ఈ బుజ్జి తలకాయ మీద పడితే తలకాయ వలిగిపోయే పాపం. అయినా కూడా ఏడాదంతా చదివింది వృధా కావద్దని దెబ్బలు తాకినా కూడా భరించుకొని ఇక అర్ధగంట ఎక్కువ టైం ఇచ్చి పరీక్ష అయితే రాపిచ్చారు. తప్పు వాళ్ళదే ఉన్నది కాబట్టి. ఇక విద్యార్థి సంఘాల పోయి లొల్లి చేస్తే చీమ గుట్టినట్టన్నా స్పందించలేదు కాలేజీ వాళ్ళు, ఇంటర్ బోర్డు వాళ్ళు. పిల్లగాళ్ళ దగ్గర పరీక్షల కోసం అయితే ఫీజులు తీసుకుంటారు కదా, మరి దానికి తగ్గట్టు ఏర్పాట్లు కూడా చేయకుంటే ఏం పరీక్షలు పెడుతున్నట్టు? లీడర్ల మీటింగులు అంటే పరుపులు, కూలర్లు, ఏసీలు పెట్టి సర్కార్లు ఏర్పాట్లు చేస్తుంటాయి. పిల్లగాళ్ళు పరీక్షలు రాసే కేంద్రాలలో మాత్రం కనీస సవలతులు చేయకుండా ఈ సర్కార్లు ఏం పడావు చేస్తున్నట్టు అని మండిపడుతున్నారు పిల్లగాళ్ళ తల్లిదండ్రులు. పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టిందని ఓ సాత్రం ఉంటుంది కదా, అగో సరిగ్గా ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో గసంటి ముచ్చటనే అయింది. ఈ నడుమ ఆన్లైన్ సైబర్ దొంగలు ఎట్లా మోపారు? పోలీసు వాళ్ళ పేరుతోటి ఫోన్లు చేసి బెదిరించి పైసలు దోస్తురు కదా, గట్లనే ఒక ఆయనకు ఫోన్ చేసి పైసలు ఇవ్వమని బెదిరించారు. కానీ ఉల్టా స్కామర్లనే దోసి ఎట్లుంది మన దెబ్బ అనిపించిండు ఒక బ్రదరు. మరి అది ఎట్లా ఏం కథ అనేది చూడురు మీరే.
అమ్మో, ఈ బయ్య మోసగాళ్ళకే మోసగాడు, దొంగలకు యముడు, స్కామర్లకు మొగుడు అనే చెప్పొచ్చు. ఈడ కనిపిస్తున్న భూపేందర్ అనే బ్రదర్ యూపీలున్న కాన్పూర్లు ఉంటాడు. ఈయనకు స్కామ్ చేద్దాం అనుకున్న స్కామర్ల తానే పైసలు దోషి వాళ్ళను ఎంగలప్పలను చేసి దేశముదురు అనిపించుకున్నాడు. మనం చెప్పుడు కాదు కానీ బ్రదరు నువ్వే చెప్పు ఏమైందో. హిందీలో అందరికి అర్థం కాకపోవచ్చు కానీ తెలుగులో చెప్తాను ఉండోరి. మొన్న నాకు ఒక సైబర్ దొంగోడు వీడియో కాల్ చేసిండు. హలో, మేము సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం, మా పెద్ద సార్ దుగ్గల్ సాబ్ మాట్లాడతారని ఒక ఆయన పోలీస్ డ్రెస్ వేసుకొని ఫోన్లో కానొచ్చిండు. చూడు తమ్మి భూపేందర్, నువ్వు పిల్లతోటి కలిసిన వీడియోలు మా తాన మస్తుగున్నాయి, నీ మీద కేసు బుక్ అయింది, ఇగో ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది, కావాలంటే చూసుకో అని ఫోన్కు పంపిండు. ఫోన్ చేసింది సైబర్ దొంగలే అని నాకు అర్థమైపోయింది. అయినా తెలియనట్టు యాక్టింగ్ చింపేసిన. అమ్మో నాకు భయం అవుతుంది సార్, బాంచన్ అయితే సార్, మా ఇంట్లో ఈ సంగతి చెప్పకూరు సార్, మా అమ్మ తోలు తీస్తా సార్ అని భయపడ్డట్టు యాక్టింగ్ చేసిన. భయపడకు, నువ్వు దీంట్లోకి వెళ్ళి బయట పడాలంటే ముందుగా మాకైతే పదహారు వేలు పంపు, ఎఫ్ఐఆర్లోకి వెళ్ళి నీ పేరు తీసేస్తాం అని అన్నారు. అయ్యో సార్, నేనే దరిద్రంలో ఉన్నా, మొన్ననే మా దోస్తుల నాన్నతో నా బంగారం కుదబెట్టి పైసలు తీసుకున్నా, ఆడ మూడు వేలు కడితే ఆ గొలుసు ఇడిపించి మీకు పైసలు పంపుతా అని మా సినిమాల వేణుమాధవ్ లెక్క చెప్పంగానే పిచ్చి కుంకలు మూడు వేలు పంపిర్రు. మళ్ళా మా దోస్తు గాని సెడి చేసి బంగారం కుదబెట్టిన సేటు లెక్క మాట్లాడమని మా దోస్తునే సెడి చేసిన. వానితోటి మాట్లాడిచ్చి ఈయన లోన్ ఇంకా నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయల బాకీ ఉన్నది, అవన్నీ కడితేనే దాని మీద లక్ష పదివేల లోన్ ఇస్తా, కొత్త లోన్కు మళ్ళా ప్రాసెసింగ్ ఫీజుల కింద మళ్ళా మూడు వేల ఐదు వందలు వస్తాయంటే అన్నకి ఇట్లా పైసలు అవుతాయట అంటే ఆ పైసలు కూడా స్కామర్లే పంపిర్రు. ఇట్లా తొమ్మిది వేల ఐదు వందలు పంపిర్రు. మళ్ళీ ఏమైంది మాకు పంపుతాన్న పైసలు ఏమైనాయని అడిగితే, రేయ్ నేను ఎంతోమంది స్కామర్లను చూసినా కానీ మీ అంత ఎంగలప్పను ఏడో చూడలేదురా, నేనేమన్నా అందరి లెక్క పోలీస్ అని ఫోటో పెట్టుకొని ఫోన్ చేయంగానే గజగజ వణికిపోయి మీరు అడిగినంత పంపే ఎడ్డోని అనుకుంటున్నారా? మీ అసొంటి స్కామర్లకు మొగుణ్ణి మీరు నన్ను దోయాలని వచ్చిర్రు, కానీ నేనే మిమ్మల్ని దోసిన. ఎట్లుంది దెబ్బ, అదుర్సు కాదు, అట్లుంటదిరా మనతోటి. అంగికి తెలియకుండా బనీలు దొబ్బాలరా బద్మాష్ అని వాళ్ళకి హితబోధ చేసి సీదా పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు. దొంగలతాన దోసిన పైసలు ఏదన్నా మంచి పనికి విరాళం ఇస్తామా అని చెప్తున్నాడు. ఇక చూడురి ఎట్లున్నదో కథ. తాటిని దన్నేటోడు ఉంటే వాని తలని దన్నేటోడు అంటే గీనే కదా, అస్సలు తగ్గంటే నువ్వే బ్రో. ఇంటి వెనక పెరట్లనో ఇంటి ముందు వాకిట్లనో నాగంబాము కనిపిస్తే జడుచుకొనైనా సరే కట్టె గిట్ట చూపించి ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తుంటాం. అదే పాయకాన్లో పోయినాక బుసలు కొట్టుకుంటా నాగంబాము హాయ్ చెప్తే ఎట్లుంటుంది? కడుపులో బరువు దించుకునే కంటే ముందుగాలు కాలు చేతులు కదలకుండా అయిపోతాయి. అగో విశాఖపట్నం పెందుర్తి కాడ గసంటి ముచ్చట్నే అయిందట ఒక కుటుంబానికి. అది ఎట్లా అన్నది చూడురు మీరే. జస్ట్ ఇమాజిన్, కడుపులో బరువు దించుకుందామని పాయకాన్లో పోయి డోర్ వేసుకొని పనిగా నిద్దామని కూసునే ముంగట కమ్మోడ్ల నాగుపాము పడిగిప్పి, hello hello excuse me hold on, నువ్వు ఏడ్ చేస్తున్నావు నీకైనా తెలుస్తుందేటి? నేను ఒకదాన్ని ఇక్కడ తగలడ్డాను కదా, ముందెనక చూసుకొని అక్కర్లేదేటి, నాకు అసలే ఓసిడి, మోరీల్లో కూడా ఈదను కానీ నా దరిద్రం ఈ బాత్రూమ్ కమ్మోళ్ళ ఈదాల్సి వచ్చింది అన్నట్టే పాము కనిపించే వరకు పై ప్రాణాలు పంచెల్నే పోయినట్టు అయిందట ఇంటోళ్ళకు పాపం. పాయకాన్ల పాము పాము అని మొత్తుకొని బయట కూరుకొచ్చి తలుపులేసిరట. ఇక పాములు పట్టే కిరణ్ అన్నకు ఫోన్ చేస్తే అన్న రప్పున రానే వచ్చిండు. చేతిలో గ్లౌజులు వేసుకొని బాత్రూంలో పోయిండు. కమ్మోడ్ల నక్కి ఈ కంపకు నా లైఫ్ పిక్ అయ్యేటట్టున్నదన్న, దండం పెడతా నన్ను ఇక్కడ నుంచి అర్జెంటుగా తీసుకెళ్లి బయటపడే కిరణ్ అన్న ప్లీజ్ అన్నట్టే ఎదురు చూసిన నాగుంబామును అలకగా బయటకు తీసిండు కిరణ్ అన్న. ఇక దాన్ని పట్టుకొని బయటకు తీసుకొచ్చి సంచిలేసుకొని పోయి ఊరికి దూరంగా పొదల పొన్ని ఇడిచిపెట్టిండట. బాత్రూంలో పోయినప్పుడు మనమే కాకుండా ఇంకెవరైనా జీవులు కూడా అక్కడ తిష్టేసిరో లేదో చూసి కడుపులో బరువు దించుకునే మాత్ర కార్యాన్ని పూనుకోవాలి, లేదంటే చాలా ఘోరాలు జరిగిపోతాయి. ఇట్లా అక్కడి ముచ్చటట్లున్నదా. ఇక భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం కాడి కథ చూడురి. రామిరెడ్డి అనేటైన బైకు హ్యాండిల్కు చుట్టుకొని కానొచ్చిందో నాగుపాము. బండి తీద్దామని వచ్చి పామును చూసి స్టన్ అయిపోయిండు రామిరెడ్డి అన్న. పడిగిప్పి బుసలు కొడుతున్న పామును మొత్తానికైతే బండాలకెళ్ళి బయటకు తీసి అడవిలు ఇడిచిపెట్టి వచ్చిర్రు. భూములు కబ్జా పెడుతున్న లీడర్ల లెక్క పాములు వచ్చి ఒక గిట్ల కబ్జాలు పెట్టవటే కదా. సైంటిస్టుల కంటే బాబాలను బాగా నమ్మే సమాజం మనది. మందుగోళీల కంటే మంత్రాలతోటి జల్దీ నయం అవుతుందని ఎక్కువ నమ్ముతుంటారు. కోడిగుడ్డు తిప్పేస్తే దయ్యం ఇడిచిపెడుతుంది, అమాసనాడు మూడు బజార్ల కాడ నలగోని ఇడిచిపెడితే కీడు పోతుందని బలంగా నమ్మేటోళ్ళు ఉన్నారు. బీరువాల యాలకలు పెడితే పర్సుల లవంగాలు దాచుకుంటే పైసలు బాగా దొరుకుతాయని చూసేటోళ్ళు కూడా ఉన్నారు. గట్లనే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, తాయిత్తులు కాశీతాళ్ళను నమ్మినంత గట్టిగా సైన్స్ నమ్మరు మన తానా. ఈడ చూడురి, ఊరికి కీడు సోకిందని ఊరంతా ఇండ్లిడిచిపెట్టి సంచిల సామాన్లు చదురుకొని ఊరవతలు పోయి బ్రిడ్జి కింద ఇట్లా వంటల కార్యం పెట్టిర్రు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం విలాసాగర్ అనే ఊర్లో నలభై రోజులలో పద్నాలుగు మంది ఒకలేనుకోగలు వరుస పెట్టి జీవిడిచిరట. ఇక తెలిసిన అయ్యగారులను అడిగితే మీ ఊరికి కీడు జోకింది, అది పోవాలంటే మీరు పొద్దుగాల సూర్యుడు రాకముందే ఇంటికి తాళం పెట్టి చెట్ల తీర్థం పోయి అండక తినుర్రి, మళ్ళా సందలు పడ్డాకనే ఇంటికి రానరని చెప్పిరట. ఇగేమున్నది, ఊరంతా ఇండ్లకు తాళాలేసి పిల్లా జల్లను పట్టుకొని చేను శెలకలకు వాగుల పొంటి చెట్ల తీర్థం పోయి ఆటను కోసి పోగులేసి అండక తిన్నారు మంచిగా. ఎందుకు ఇట్లా అవుతున్నదే పెద్ద మనిషి అని ఊర్లో పెద్ద మనిషిని అడిగితే నలభై రోజుల కింద ఊర్లో రెండు పెద్ద పిట్టెలు కూసినాయట. ఇక అవి మొత్తుకున్న తెల్లారి సందే ఇట్లా ఒకలేనుకోగలు జరిగిపోతున్నారు. ఒకళ్ళు పెద్ద కర్మ కాకముందే ఇంకోళ్ళు ఇంట్లో సావు డప్పులు మోగుతున్నాయి, అందుకే మాకు బుగులు అవుతున్నది, ఇట్లా చేస్తే కీడు పోతుంది అంటే చెట్ల తీర్థం వచ్చినామని చెప్తున్నారు.
అని ఒక అయ్యగారికి సందర్భంగా చెప్పుకొని అంటే కీడు వంటలకి వెళ్ళండి ఊరు ఊరు మొత్తం అని చేసి చెప్పారు. ఊరు ఊరు మొత్తం వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తెల్లారి ఈ సంఘటన జరిగింది.
ముప్పై సంవత్సరాలు చనిపోయి జరిగింది, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు చనిపోయింది.
ఇంకేమన్నా ఉన్నాయా ఈ ఊరిలో, ఇంకేమన్నా చేస్తారా, ఏమవుతుంది అనేది తెలుస్తలేదు.
అయితే అటు దిక్కుండే జన విజ్ఞాన వేదికోళ్ళు ఏతువాదులు మాత్రం అవన్నీ ఉత్తముచ్చట్లు. దయ్యాన్ని చూసిన భయం కంటే దయ్యం తిరుగుతున్నదన్న భయమే బాగా మందికి ఉంటుందని అంటూ జనాలు ఇప్పుడు గదే భయంలో ఉన్నారని అంటున్నారు. మరి జమ్మికుంట పోలీసు వాళ్ళు జర ఊర్ల పొంటి అవగాహన కార్యక్రమాలు పెట్టించి జనాలను చైతన్యం చేసే పని చేస్తే బాగుండు.
కొందరు పిల్లగాళ్ళు అయితే ఏదైనా వస్తువు పట్టుకుంటే అస్సలే ఇడిచిపెట్టరు. అబ్బా వీడేం కోతి పోరాడు నడు అసలే ఇడుస్తలేడని తిట్టుకుంటారు కదా. ఎట్లయినా మనం అంతా కోతుల నుంచే వచ్చినాం కాబట్టి ఆ లక్షణాలు ఇంకా మన లోపల కూడా కనబడుతుంటాయి అట్లట్లా. అయితే మనుషుల లోపల కోతి లక్షణాలు కనిపించినప్పుడు మరి కోతుల లోపల కోతి లక్షణాలు కనిపించకుంటే ఎట్లుంటాయి? నీ కోతికి నా వడెత్తు ఏం దేడుషారు కోతున్నది. ఉత్తరప్రదేశ్లో ఉన్న బృందావన్ గుడికాడ ఇగో ఈ కోతి లక్ష నలభై వేల ఫోన్ కొట్టేసి సజ్జ మీదకి ఎక్కింది ఇట్లా. మీరేమో నాకు జ్యూస్ ఇవ్వకుండా కమ్మ కమ్మగా మ్యాంగో జ్యూస్ తాగుతున్నారు, ఎట్లా కనబడుతున్నా నేను మీకు, నాకే జ్యూస్ కొనియరా అని ఫీల్ అయిందో ఏందో కానీ ఆయనతో ఫోన్ ఎత్తుకొని పోయి పరిశాన్ చేసింది. ఇగో మ్యాంగో జ్యూస్ కొని మీద కిసిరినాక ఈ పనేదో ముందే చేస్తే ఇంత పరిశాన్ ఉండకపోయేది కదా, మీ మనుషులున్నారే మా మంకీస్ మైండ్ సెట్ను అస్సలు అర్థం చేసుకోరు, ఏమేడుస్తావు తీ, ఇందా తీసుకపో నీ ఫోను, నాకేమద్దు నీ ఫోను అని కింద కిడిచిపెట్టింది ఇట్లా. ఇక ఫోన్ పోగొట్టుకున్న మనిషి లటుక్కన క్యాచ్ పట్టిండు, లేదంటే కింద పడి వలిగితే లక్ష నలభై వేలు బొగ్గయ్యేటి. చూడురి కోతి ఎంత తెలివి కలదో, పది రూపాయల మామిడి పండ్ల జ్యూస్ కోసం లక్ష రూపాయల ఫోన్ను కిడ్నాప్ చేసింది. నయం మనుషుల కిడ్నాపర్ల లెక్క మామిడి పండ్లతోటే రాసియమని అడగలేదు. ఎంతైనా మనుషుల పూర్వీకురాలు కాబట్టి దీనికి క్విడ్ ప్రోకో దంద చేసుడు బాగా ఎరికేపో. ఏందో ఈ నడమ కొత్త కొత్త బండ్లు కార్లు ఒటివటిగా కాలిపోతున్నాయి. నడిచేది నడుస్తుంటేనే కార్లు కాలిపోతున్నాయి, బండ్లు భోగి మంటల వస్తువు లెక్కనే అగ్గి బూడిద అయిపోతున్నాయి. మరి షాక్ తోటి అట్లా అవుతున్నదా ఏందా అనేది తెలుస్తలేదు. గట్లనే మంచిర్యాల కాడ కూడా నడిచేది నడుస్తుంటేనే కొత్త బైకు బగ్గున మంటలా కాలిపోయిందట. అయ్యో ఎట్లా దలగబడుతున్నది చూడురి బండి. మళ్ళీ డొక్కు డకోట బండి కూడా కాదు, లేటెస్ట్ మోడల్ బండి ఉన్నది. నడిచేది నడుస్తుంటేనే ఎవరో పెట్రోల్ పోసి అంటు పెట్టినట్టే బర్ర బర్ర మంటలు వేసినాయట. ఇక చూసేది చూస్తుండగానే సుర సుర కాలిపోయింది అంతా. నయం బండి నడిపే బ్రదర్ జల్దిగా పసిగట్టి బండిని పక్కకు ఆపిండు. కానీ అప్పటికే బండి బాగానే కాలిపోయింది. చుట్టుముట్టు చూసి బకెట్ల నీళ్ళు పట్టుకొచ్చి బండి మీద పోసిర్రు. కానీ ఏం పాయిదా లేకుండా అయిపోయింది కదా. ఒక సైడుకు సైడే మొత్తం ఎక్కడ రాకుండా కాలిపోయింది. ఏందన్నా గిట్ల ఎందుకు అయిందని అడిగితే ఏమో అన్న ఎండ దగడ ఎక్కువ ఉన్నది కదా, ఆ వేడికి బండి ఇంజన్ వేడికి హీటెక్కి మంటలు అంటుకున్నాయేమో ఏందో అని చెప్తున్నాడు బండి అన్న. కానీ ఏదైనా షార్ట్ సర్క్యూటో లేదంటే బండి ఓవర్ హీట్ అవుతానో మెయింటెనెన్స్ సరిగా లేకుండానో బండి కాలిపోయే ఛాన్స్ ఉన్నదని బండ్ల ఎక్స్పర్టులు అంటారు. ఏమైనా కూడా బండికి ఇన్సూరెన్స్ ఉంటే ఏమైనా బచాయిస్తాడు, లేదంటే బొచ్చ గుద్దుకున్నాడే. ఇక కొన్ని ముచ్చట్లు చూస్తే అచ్చం సినిమాల కథలు లెక్కనే అనిపిస్తాయి. సినిమా కథలకు మూలం కూడా బయట జరుగుతున్న ముచ్చట్లే కదా. పార్వతీపురం జిల్లాలో కూడా అచ్చం సినిమాలు అయినట్టే ఒక కథ అయింది. బతుకు తెరువు కోసం బండెక్కి వలస పోతుంటే షాయ్ తాగుదామని రైలు దిగి తప్పిపోయిండు ఒక పెద్ద మనిషి. ఇరవై రెండు ఏండ్లకు ఇప్పుడు ఇంటికి చేరి బిడ్డను కలిసిండు. తమిళనాడు ఆఫీసర్లు పార్వతీపురం జిల్లా కలెక్టర్ వాడ తన్లాటకు ఎట్టకేలకు శుభం కార్డు పడ్డట్టయింది. అది ఎట్లా అన్నది చూడురు మీరే. విధిరాత అంటే ఇదేనేమో. ఈడ కనిపిస్తున్న ఈ పెద్ద మనిషి ఇరవై రెండేళ్ల అజ్ఞాతవాసం విడిచిపెట్టి ఇప్పుడు ఇంటికి చేరి బిడ్డను కలిసిండు. పార్వతీపురం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ సార్ వాడ తన్లాటకు పాయిద దక్కినట్టు అయిపోయింది.
అచ్చం సినిమా కథ లెక్కనే ఉన్నది పెద్ద మనిషి కథ. ఈ పెద్ద ఆయన పేరు కొండగొర్రె సుక్కు. ఇరవై రెండేళ్ల కిందట బతుకు తెరువు కోసం అని తోటి ఊరోళ్ళతోటి కలిసి పాండిచ్చేరికి పోదామని రైలు ఎక్కిండు. తమిళనాడుకు పోయినాక ఏదో రైల్వే స్టేషన్ వస్తే ఆడ దిగి షాయ తాగిండట. మళ్ళొచ్చే వరకు రైలు వెళ్ళిపోయింది. భాష కాని భాష, చదువు రాదు, ఎవరిని ఎట్లా అడగాలనో తెలియక కాడు పడ్డాడు. ఏడుచుకుంటూ ఉంటే ఎట్లా, ఏదైనా బతుకు తెరువు చూసుకోవాలి కదా అని రైల్వే స్టేషన్ కానే తిరుక్కుంటూ ఉంటే ఒక రైతు తీసుకపోయి ఆయన గొర్రెల కాడ కావలి పెట్టిండట. ఇంత తిండి పెట్టుడు తప్ప జీతం ఇవ్వకుండానే పని చేపించుకున్నాడట ఇన్నేళ్ళు. ఇక ఇంటి మీద బుద్ధి పుట్టి ఎటు వెళ్ళిపోకుండా ఎట్టి సాకిరి చేయించిండట. తాత అదృష్టం మంచిగుండి ఈ నడుమ తమిళనాడులో లేబర్ ఆఫీసర్లు ఊరూరు తిరుక్కుంటా కూలీల వివరాలు అరుచుకొని ఎవరెవరు ఏడికెంచి వచ్చి పని చేస్తున్నారో రిపోర్ట్లు తయారు చేసే పని పెట్టుకున్నారట. అగో అట్లా అలా కంట పడ్డాడు ఈ పెద్ద మనిషి. నీ పేరేం పేరు అని అడిగితే అప్పారావు అని చెప్పిండట. ఏ ఊరంటే అప్పటి విజయనగరం జిల్లా ఇప్పటి పార్వతీపురం జిల్లాలున్న జిమ్మవలస అని చెప్పిండట. ఈ అక్కడ ఆఫీసర్లు పార్వతీపురం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ సార్కు వివరాలు పంపించి సంగతి అంతా చెప్పిర్రు. కలెక్టర్ సార్ పోలీసు వాళ్ళకి అప్పారావు ఫోటోను పంపి జిమ్మవలస అంతా ఎంకులాడిచ్చారు. ఇక అందరూ ఈయనని ఎప్పుడు చూడలే, అసలు అప్పారావు పేరుతోటి ఊళ్ళో ఎవరు లేరని చెప్పిరట. లోకల్ వాట్సాప్ గ్రూపులలో ముచ్చట చెప్పి కొంతమంది యూత్ పిల్లగాళ్ళు కూడా చుట్టుముట్టు ఊర్లలో ఎంకులాడిరట. ఆఖరికి ఆఫీసర్లు మిస్సింగ్ పోస్టర్లు కూడా వేయించారు. అయితే అప్పారావు అన్నది ఆయన అసలు పేరు కాదట, కొండగొర్ర సుక్కు అన్నది అసలు పేరు. తమిళనాడు పోయినాక అప్పారావు అని మార్చుకున్నాడట. అట్లా ఊరోళ్ళు ఎవరు గుర్తుపట్టలేదు. మళ్ళీ ఇరవై రెండు ఏళ్ళు అయ్యే వరకు పేసు కూడా మారిపోయి గుర్తుపట్టలేదు. ఆఖరికి అనంతరావు టంకాల అనేటైనా గుర్తుపట్టిండు. పార్వతీపురం మండలం ములక్కాయల వలసలుండే సాయమ్మ తండ్రి అప్పారావు అలియా సుక్కు అని ఎరకబట్టి వాళ్ళ బిడ్డకు విషయం చెప్పిండు. ఆఫీసర్లు కూడా ఆ సాయమ్మ ఈ సుక్కు బిడ్డనేనా కాదా అన్నది నిత్యం చేసుకొని ఇక కలెక్టర్ సారు ఆఫీసులకు పిలిపించి తండ్రి బిడ్డలు ఇద్దరిని ఇట్లా కలిపిర్రు.
ఇతనికి ముందు ఆధార్ కార్డు ఆధార్ కార్డు చేయిస్తామమ్మా, ఆధార్ కార్డు చేయిస్తాము. తర్వాత రేషన్ కార్డులో కూడా ఇతని పేరు యాడ్ చేస్తాము. తర్వాత సొంత ఇల్లు ఉంది కదా మీకు? సొంత ఇల్లు ఉందా? లేదంటే ఇల్లు కావాలంటే ఇల్లు మంజూరు చేయొచ్చు, స్థలం ఏమన్నా చూసి.
ఇన్నరా ఆధార్ కార్డు రేషన్ కార్డు కూడా ఇప్పిస్తాం, ఇల్లు లేదంటే ఇల్లు ఇప్పిస్తాం, బతుకు తెరువుకు మేకల యూనిట్ పెట్టిస్తామని మాట ఇచ్చిండు సారు. ఇట్లనే ఇరవై రెండేళ్ళు పని చేయించుకున్నందుకు ఆ రైతు నుంచి కూలి పైసలు కూడా వసూలు చేపించి బ్యాంకుల అకౌంట్ తీసి సుక్కు అకౌంట్లో డిపాజిట్ చేపించిరట. ఇక బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ కూడా అప్పచెప్పి ఇంటికి తోలిండు. ఇక ఇన్నేళ్లకు బిడ్డను కలిసినందుకు ఆ పెద్ద మనిషికి లేడనుకున్న తండ్రి మళ్ళొచ్చే వరకు బిడ్డకు మస్తు సంతోషమైంది. నన్ను నా ఊరికి చేర్పించిన ఆఫీసర్లకు పెద్ద దండాలని చెప్తున్నాడు పెద్ద మనిషి. విధి ఆడే వింత నాటకం అంటిగో చూడురు ఎట్లున్నదో. ఈ ఎండాకాలం రాకముందు నుంచి హైదరాబాద్లో కొన్ని ఏరియాలల్లో ట్యాంకర్లే గత అవుతున్నాయి. ఇక ఇప్పుడు జోరెండాకాలం వచ్చింది, ఒక్కొక్కరు నీళ్ళు లేక అంబాడుతున్నారు. చాలా మంది బోర్లు వట్టిపోయినాయి. మున్సిపాలిటీ నీళ్ళేమో ఐదారు రోజులకు ఒకసారి ఇడుస్తున్నారు. అవి ఎవరు ముక్కులు మూతులు కడుక్కునేందుకు జాలతలేవు. మళ్ళా వెయ్యి పన్నెండు వందలు పెట్టి ట్యాంకర్లు కొనుడే గత అవుతున్నది. నీళ్లు లేని వాళ్ళ గోసలు గట్లుంటే నీళ్ళు ఎక్కువై కొందరేమో అడ్డగోలుగా బండ్లు కడిగి బండలు కడిగి వృధా చేస్తురట. ఇగో అసంటోళ్ళకు జలమండలి ఆఫీసర్లు ఏం జలకిస్తున్నారో చూడురి.
నీళ్ల సుక్క ఒలికిపోయినా ఊకునేటట్టు లేరు కదా హైదరాబాద్ జలమండలోళ్ళు. మొన్న ఒక ఆయన బండి కడుగుతుంటే పట్టుకొని వెయ్యి రూపాయల దండుగేసిరు కదా. సేమ్ అట్లనే గల్లీల పొంటి తిరుక్కుంటా ఎవరన్నా నీళ్లను వృధా చేస్తుంటే పట్టుకొని దండుగలు రాస్తున్నారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ జర్నలిస్టు కాలనీల జలమండలి ఆఫీసర్లు చెకింగుకు పోయినప్పుడు గీ బయ్య మంచిగా పైపుతోటి బండిని బర్రెం తోమినట్టు షాంపూ పోసి తోముకుంటా కనిపించిండట. మేమేమో నీళ్లు వేస్ట్ చేయొద్దని నెత్తి నోరు కొట్టుకుంటుంటే మీరు మంచిగా సముద్రం పక్క పొంటే ఉన్నట్టు నీళ్లను బండ్లు కడిగి పారబోస్తారు. కొద్దిగాన ఉండొద్దా అని గరమై అక్కడికక్కడ వెయ్యి రూపాయల ఫైన్ రాసి వసూలు చేసిరు. మళ్ళా మళ్ళా చెప్తున్నాం, నీళ్ళైతే వేస్ట్ చేయకూరి, వృధా చేసినట్టు తెలిస్తే ఖచ్చితంగా ఫైన్ వేస్తామని వార్నింగ్ ఇస్తున్నారు. ఈ ఎండాకాలం వెళ్ళేదాకానట జర పొదుపుగానట వాడుకోరు ఆదురి నీళ్లు. బండ్లు కడుగుడు పొద్దుగాల లేస్తే బకెట్లో బకెట్లు గుమ్మరిచ్చి బండలు కడుగుడు బంద్ చేయాలని అంటున్నారు. రోడ్ల మీద మనం బరాబర్ కరెక్ట్ రూట్లో డ్రైవింగ్ చేసుకుంటూ పోతున్నా కొందరు రాంగ్ రూట్లో ఎదురుంగొస్తుంటారు. అయితే అట్లా రాంగ్ రూట్లో వచ్చేటోళ్ళు తలకాయ దించుకొని చూసి చూడనట్టు వెళ్ళిపోవాలి. కానీ అట్లుండరు కొంతమంది, ఆడికి మనమే తప్పు వచ్చినట్టు రువాబ్ చూపెట్టి సైడ్కి వెళ్ళిపో అని మనకే డైరెక్షన్ ఇస్తుంటారు. రాంగ్ రూట్లో వచ్చింది మనం కదా, తప్పు మనదే కదా అన్న భయమే ఉండదు. సరే ఎందుకు వచ్చిన పంచాయతీ వేస్ట్ గాలతోటి పెట్టుకుంటే మన టైం వేస్ట్ అని మనమే సైడ్ ఇస్తాం. అయితే అందరు అట్లా ఊకోరు.
బెంగళూరు సిటీలున్న మగాడి రోడ్ ఇది. అట్లకెళ్ళి రాంగ్ రూట్లో ఒక రెడ్ కలర్ స్కూటీ బండి వస్తుండు, చూస్తున్నారా? ఇక చూడు ఏమైతుందో. వాళ్ళు వచ్చేది రాంగ్ రూట్లో కాబట్టి కారును పక్కకు జరపకుండా అట్లనే అడ్డం పెట్టిండు ఈ కారు ఆయన. అయితే మనం వచ్చేది రాంగ్ రూట్లో కదా, గిట్లకెళ్ళి ఓనీరా అని వెనక కూర్చున్న పెద్ద మనిషి చెప్తుంటే చూడు వాని ఏషం ఎట్లుందో. ఊహ వద్దు ఆగు, ఇట్లనే ఉందాం, వాడే పోతాడు జర ఆగు అన్నట్టు చేయితోటి సైగా చేసిండు. కానీ ఈ కారు ఆయన గట్టిగానే ఫిక్స్ అయినట్టుండు, రాంగ్ రూట్లో వాడొస్తే నేనెట్లా తప్పుకోవాలని అట్లనే ఆపిండు. పోతే నువ్వే పక్కకు పోవాలి, నేనైతే అస్సలే పోను, నాకైతే అర్జెంటుగా పోయి పొడిచే పని ఏం లేదు అన్నట్టు గడియారంలో టైం చూపెడుతున్నట్టు బిల్డప్ ఇచ్చిండు. మరి అంత టైం ఉన్నోడు ఏదో అర్జెంటుగా కొంపలట్టుగా పోతున్నాయి అన్నట్టు రాంగ్ రూట్లో ఎందుకు వస్తుండో ఈ మూతవారి. ఇంతలా వాని దోస్తుగాడో ఏమో, వాడొచ్చి ఏమంటాడో చూడు. అరే నువ్వే కదా రాంగ్ రూట్లో వస్తున్నావు అని వానికి నచ్చ చెప్పేది పోయి పక్కకు పోరా ఆద్వా అన్నట్టే కారు ఆయనకు తొవ్వ చూపెడుతుండు. ఇంతలా వెనకమర్ర ట్రాఫిక్ జామ్ అయితేనే ఉంది. ఇక వీళ్ళు జరిగేటట్టు లేరు అని చెప్పి వాళ్ళే మలుపుకొని చూసుకుంటా పోతున్నారు. అయినా సరే ఏడికైతే ఆడికా అన్నట్టే ఉన్నాడు ఆ స్కూటీ బండోడు. వచ్చేది రాంగ్ రూట్లా, నెత్తులకు హెల్మెట్లు లేవు, నడి రోడ్డు మీద ఆపి ఫోన్లో మాట్లాడుకుంటా తురుం కాన్ లెక్క బిల్డప్ పోటీ. ఇక ఈ కార్ల రికార్డైన మోతవరి వీడియోలన్నీ తీసి బెంగళూరు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు ట్యాగ్ చేసుకుంటా సోషల్ మీడియాలో కూడా పెట్టిండు. చూడాలి మరి బెంగళూరు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఏం చెప్తారో కానీ ఇంగ్లీష్లో అదేదో యాటిట్యూడ్ అంటారు చూడు, అదే మన భాషలో గోర్జమో ఏదో అంటారు చూడు, అది చాలా ఎక్కువ ఉన్నట్టుంది మనోనికైతే. ఇగో గిట్లుంటారు రోడ్ల మీద తిరిగే కొందరు అపర మేధావులు అని కామెంట్లు పెడుతున్నారు వీడియో చూసిన వాళ్ళంతా.
ఇల్లు అన్నాక బల్లి పిల్లి ఎంత కామనో రైలు అన్నాక ఎలుకలు కూడా గంతే కామను. ఈ ముచ్చట అందరికీ ఎరుకున్నదే మన దేశంలో. కానీ అదేదో ఎన్నడూ చూడని జంతువును జూ పార్కులో చూసినట్టు ఒక అన్నకు రైల్లో ఎలుకలు కనబడ్డాయట. ఏం చేసిండు, ఆ ఎలుకలను వీడియో తీసి ఏకంగా రైల్వే మంత్రికే పంపించిండు. మరి అటెంకేమైంది అన్నది మీరే చూడురిగా.
ఆహా, బెడ్ మీద పరిచిన దుప్పట్ల కాళ్ళ కింద చెప్పులలో తిరుక్కుంటా ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాయి చూడు చిట్టెలుకలు. సౌత్ బీహార్ ఎక్స్ప్రెస్ రైలు బండి ఏసీ రిజర్వేషన్ డబ్బాలెక్కిన ఒక ప్యాసింజర్ చుట్టూ హాయ్ బ్రో అని పలకరించినట్టే తిరుగుతున్నాయట ఎలుకలు. మంచిగా వాటితో ఆడుకుంటా ట్రైన్ జర్నీ బోర్ కొట్టకుండా ఎంజాయ్ చేయాలి గాని ఎలుకలను వీడియోలు తీసి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సారుకు పోస్ట్ చేసిండట ఈ ప్రశాంత్ కుమార్ అనే ప్యాసింజరు. ఇక పిఎన్ఆర్ నెంబరు రైలు నెంబర్ గిన రాసి గింత మంచి సౌలత్ ఉన్నందుకేనా నేను మూడు వేలు పెట్టి టికెట్ కొన్నది అని ఐఆర్సీటీసీకి రైల్వే సేవకు రైళ్ల మంత్రికి ట్యాగ్ చేసిండు. ఈ వీడియోలు చూసిన వాళ్ళంతా రైలు అన్నాక ఎలుకలు కాకుండా ఏనుగులు వస్తాయా? అయినా పాప్కార్న్లు పకోడీలు షెకోడీలు తిన్న చెత్తంతా కాళ్ళ కిందనే ఎత్తిమి, తీసి చెత్త డబ్బుల వారేయాలన్న సోయి కూడా ఉండదా మనకు. కింద పడ్డ తిండి వస్తువులు ఏరక తిందామని ఎలుకలు తయారైతాయి. ఇక దానికి రైల్వే వాళ్ళైనా రైళ్ల మంత్రి అయినా ఏం చేస్తాడు అని ఈ పోస్ట్ పెట్టిన ప్రశాంత్నే అరుచుకుంటే టికెట్లు లేకుంటే ఎలుకలు ఎట్లా తిరుగుతున్నాయి అని ఇంకొందరు కామెడీ చేసుకుంటే కామెడీ పెడుతున్నారు. కానీ చిట్టెలుకలు భలే ఉన్నాయి కదా. రైలు డబ్బాలనే మెట్టబెట్టి మంచిగా పిల్లలను వేసి ప్యాసింజర్లు కింద వారేసిన తిండి తినుకుంటా వాళ్ళ కోసం పరిచిన మెత్తటి బెడ్షీట్లల్లా బజ్జుకుంటా ఫ్యామిలీ మొత్తం జామ్ జామ్ అని ఎంజాయ్ చేసుకుంటా జర్నీ చేసుకుంటా బతికేస్తున్నట్టుంది.
చలో ఎట్లున్నాయి మన ఇస్మార్ట్ వార్తలు జోరున్నాయిలే. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండరు tv nine.